బీచ్‌లో ఉన్నామనమాట. బీచ్ వ్యూ అదంతా చూపించి మీతో కాసేపు అలా మాట్లాడదామని అలా వచ్చాను. చూడండి బీచ్ అలాగా షిప్పులు అవన్నీ వెళ్తున్నాయి. లోపలికొస్తున్నాయి. వైజాగ్ బీచ్‌లో ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. చూసారా? అక్కడ ఆడుకుంటున్నారు. కూర్చునే వాళ్ళు కూర్చున్నారు. ఎవరి పనిలో వాళ్ళున్నారు. నా పని నేను లైవ్ అన్నమాట చేస్తున్నాను. నా పనిలో నేనున్నాను. యూట్యూబ్‌లో వీడియోలు నచ్చుతున్నాయా అందరికీ? నా వీడియోలు బాగుంటున్నాయా? బాగోట్లేదా? ఏ విషయం కామెంట్‌లో మాట్లాడండి. అదండి బీచ్ చూడండి. ఒకళ్ళు వచ్చారు లైవ్‌లోకి ఎవరో. వాళ్ళైనా బీచ్ చూడండి. వైజాగ్‌లో వాళ్ళైనా. ఇది టర్న్ చెయ్యాలంటే ఇదా? ఓకే. ఇదిగోనండి. చూడండి. బాగుంది మా వైజాగ్ బీచ్. ఒక ఎమోషన్. సమ్మర్ వచ్చిందంటే సాయంత్రం అయ్యేటప్పటికి కొంచెం అలా వైజాగ్ బీచ్‌లోకి వచ్చి కూర్చోవాలండి. అంతే. అప్పుడు చల్లగా గాలి ఉంటుంది. మళ్ళీ ఇంటికెళ్తే మళ్ళీ ఏసీలోకెళ్ళాలి. అంతే. అందుకే కాసేపు ఆరు బయట కూర్చొని అసలు కాసేపు చల్లగా అలా పీల్చుకోవచ్చు గాలి అని అలా వచ్చామన్నమాట. వెళ్ళిపోయారు ఎవరో. బోర్ కొట్టించాను అనుకుంటాను. వెళ్ళిపోయారు వాళ్ళు. చూసారా? బయట బీచ్ వ్యూ, షిప్పులు అవి ఉన్నాయి. బయట వ్యూ కూడా చూపించి గేమ్లు ఆడుకుంటున్నారు. బయట వ్యూ మా ఇంటికి దగ్గరే అన్నమాట. అందుకే ఇక్కడికి వచ్చాము. వాకింగ్ చేసుకుంటూ వచ్చి కాసేపు ఇలా కూర్చుని మళ్ళీ వెళ్ళిపోతాం ఇంటికి. ఓకే. అదండి. ఆహా! గాలి మాత్రం బాగుంది. ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? లైక్ ఇచ్చారు ఎవరు, చాలా thank you. వచ్చిన వాళ్ళు ఒక లైక్ అయినా ఇవ్వండి. ఏదో కష్టంగా వీడియో మీకు చూపించేటప్పుడు మేము ఏం చేస్తాం, మీకు చూపించాలన్న దీంట్లో వీడియో తీస్తూనే ఉంటాం. మేము ఆస్వాదించలేం వీడియోని, వ్యూని ఆస్వాదించలేం. మీకు వీడియో తీయాలన్న తపన, మీకు చూపించాలన్న ఇదితో మేమేం చేయగలమంటే ఈ కెమెరాలోంచి మేము ఆస్వాదిస్తాం అన్నమాట అది. మీకు చూపించాలని. ఓకే అండి. బావుందా బీచ్ వ్యూ? చూడండి. ఇంకేంటి? మాట్లాడండి. మీరేదన్నా మాట్లాడగా ఉంటే నాకు ఉత్సాహం వచ్చి నేను మాట్లాడతాను. హాయ్ అండి. హాయ్ నందు గారు. హాయ్ అండి. చాలామంది వచ్చారు. హాయ్. హాయ్, హాయ్, హాయ్ అందరికీ హాయ్. వైజాగ్ బీచ్ అండి. వైజాగ్. వైజాగ్. ఇదిగో. అదిగో పైన విమానం ఎగురుతూ వెళ్తుంది. చూసారా? వైజాగ్ బీచ్ అన్నమాట ఇది. మీరెక్కడి నుంచి? మీరు మాట్లాడుతున్న వాళ్ళు ఎక్కడి నుంచి? బావుందా మా వైజాగ్ బీచ్? చాలా బావుంటుంది. ఎప్పుడైనా చూసారా మీరు? వైజాగ్ బీచ్‌కొచ్చారా ఎవరైనా? ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళలో? వైజాగ్‌లో ఉన్నవాళ్ళైతే బీచ్ చాలా సార్లు చూసుంటారు. ఎందుకంటే సాయంత్రం అయ్యేటప్పటికి మనకి ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. బీచ్‌కే రావాలి మనం కంపల్సరీ. ఇంకా పెద్ద Shopping మాల్స్ అవి ఏమి లేవు కదా మనకి. ఉంటే మాల్స్‌కెళ్ళిపోతూ ఉంటారు జనాలు. మనకి బీచ్ కాబట్టి సాయంత్రం అయ్యేటప్పటికి బీచ్‌కొచ్చి కూర్చుంటాం అనమాట. అలా. ఓహ్! మొన్నే వచ్చారా వైజాగు? ఓకే అండి. ఓకే. నచ్చిందా మా వైజాగ్ మీకు? లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ కొంచెమైనా గ్రో అవుతుంది. Thank you. Thank you. Support చేస్తున్న వాళ్ళందరికీ thank you. అలా ఒకటే పెట్టేసానా, అదిగో మా హార్బర్. అలా పక్ ఆ వెనక్కి వెళ్తే హార్బర్ అది ఉంటుందక్కడ.
అదండి. ఇంకేంటి మాట్లాడుకోవడానికి ఏమీ లేవు. వైజాగ్ బీచ్‌ని అలా చూస్తూ ఉండిపోయాం. సరే అయితే మరి. మళ్ళీ లైవ్‌లో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? నా ఛా నా ఛానల్‌కొచ్చి నన్ను విజిట్ చేసి, ఛానల్ విజిట్ చేసి చూడండి. అందరూను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి. బాయ్. వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్. సపోర్ట్ చేయండి. ఓకే. బాయ్ మరి. ఉంటాను. ఉండు చెక్ చేద్దాం.